తెలుగు మిత్రులకు స్వాగతం. ఎఫ్ఎన్ఓలో కొత్తగా రూల్స్ వచ్చిన తర్వాత, అలాగే సెబీ గైడ్ లైన్స్ తర్వాత సెబీ యొక్క మార్జిన్స్ ఏవైతే చేంజ్ చేసిందో, ఏదైతే ముందు ఉన్నటువంటి మార్జిన్స్ ఇప్పుడు ఉన్నటువంటి మార్జిన్స్కు చాలా డిఫరెన్స్ ఏదైతే వచ్చిందో, దాని తర్వాత వీటిలో ఉన్నటువంటి వాల్యూమ్ అంతా కూడా చాలా వరకు చేంజ్ అయిపోయింది, చాలా వరకు తగ్గిందని చెప్పుకోవచ్చు. ఈవెన్ మనం ఆప్షన్ కాంట్రాక్ట్స్లో గమనించినా కూడా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది చాలా వరకు డౌన్ అయిందని చెప్పొచ్చు. అయితే ఏదైతే రిటైలర్స్ లాస్ అవుతున్నారు, హెవీగా లాస్ అవుతున్నారు అనేటువంటి ఉద్దేశంతో సెబీ ఈ రూల్స్ని అయితే తీసుకొచ్చింది. ఇన్వెస్ట్మెంట్ వైపు మొగ్గు చూపాలి అందరినీ కూడా. ఈ ట్రేడింగ్ అన్నది ఏదైతే ఇంట్రాడేలో ఏదైతే ట్రేడింగ్ ఉందో, అలాగే ఆప్షన్స్లో ఏదైతే ట్రేడింగ్ ఉందో, ఓవర్ నైట్లో ఎక్కువ మంది ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు, లేకుంటే వన్ అవర్లో టూ అవర్స్లో కూడా ఎక్కువ డబ్బులు వస్తాయని చెప్పేసి ఉద్దేశంతో ఎక్కువ ఆప్షన్స్ని ఎవరైతే బై చేస్తారో వీళ్ళందరినీ కూడా రిస్ట్రిక్ట్ చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో మేజర్గా ఇక్కడ వచ్చేసి ఆప్షన్స్ మార్కెట్లో ఈ రూల్స్ అన్ని కూడా తీసుకురావడం జరిగింది. అలాగే లాట్ యొక్క సైజెస్ను పెంచడం కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. చాలా వరకు మనం గమనించినట్లయితే లాస్ట్ ఇయర్తో కంపేర్ చేసుకుంటే ఈ ఇయర్లో మనకు చాలా చేంజెస్ వచ్చాయి. లాట్ బయింగ్ చేసేటువంటి వాళ్ళకి కావచ్చు, లేకుంటే సెల్లింగ్ చేసేటువంటి వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ కొంతవరకు మార్జిన్స్ అనేటివి చాలా వరకు ఇంపాక్ట్ అయ్యాయి. సో దీంతో వాల్యూమ్ డ్రాప్ అయినప్పటికీ రిస్క్ అన్నది ఇప్పటికి కూడా కనిపిస్తుంది. చాలా సందర్భాల్లో మార్కెట్లో ఒకే విధంగా డ్రాప్ కావడం, మార్కెట్లో three hundred and four hundred points, even thousand points bank నిఫ్టీలో అయితే డ్రాప్ కావడము, అలాగే రికవర్ కావడము, ఈ విధమైనటువంటి సినారియోస్ ఇప్పటికి కూడా మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఎవరైతే పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్ ఉన్నాయో ఉన్నారో, డొమెస్టిక్గా కావచ్చు, ఇంటర్నేషనల్ కావచ్చు ఉన్నారో, వీళ్ళు మార్కెట్ను మ్యానిపులేట్ చేయడం అయితే ఇప్పటికి కూడా వదలడం లేదు. సో సేమ్ ఫండాలో వీళ్ళు మ్యానిపులేషన్ అయితే జరుగుతుంది. అయితే ఎఫ్ అండ్ ఓలో అయితే వాల్యూమ్ అయితే చాలా వరకు డౌన్ అయింది. ఇంకా ఈ వీడియోలో మనం Weekly Contracts ఏవో ఉన్నాయి, కొంతమంది కొన్ని డౌట్స్ అయితే ఉన్నాయి. Weekly Contracts ఏ ఉన్నాయి, మంత్లీ కాంట్రాక్ట్స్ ఏ ఉన్నాయని చెప్పేసి కొంచెం డౌట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనము క్లారిఫై చేసేదానికి ట్రై చేద్దాం. సో ఇక్కడ మనం గమనించినట్లయితే Zerodha కావచ్చు, ఇంకా వేరే ఉన్నటువంటి బ్రోకరేజ్ సంస్థలు అన్నింటికి కూడా కొంతవరకు మార్జిన్స్ అయితే ఇంపాక్ట్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళకు మేజర్గా ఉన్నటువంటి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ చూసినట్లయితే ఎఫ్ అండ్ ఓలోనే ఎక్కువ ఇన్కమ్ అనేది వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. అలాగే డెలివరీలో ఏవైతే స్టాక్స్ కొంటున్నారో వీటి నుంచి వీళ్ళు ఎలాంటి బ్రోకరేజ్ కూడా ఛార్జ్ చేయడం లేదు. అలాగే ఇంట్రాడేలో ఈవెన్ స్టాక్స్లో ట్రేడ్ చేసినప్పుడు కూడా వాటిలో కూడా పెద్ద మార్జిన్స్ అయితే వీళ్ళకు ఉండవు అనమాట. పెద్దగా బ్రోకరేజ్ అయితే వీళ్ళకు వచ్చేటువంటి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. Zerodha నితిన్ కామత్ గారు అయితే ఇక్కడ చెప్పడం జరిగింది, చాలా వరకు డ్రాప్ అయ్యాయి, ఫర్దర్ కూడా చాలా డ్రాప్ అయ్యేదానికి అయితే ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే మేజర్గా మార్జిన్స్ ఇంపాక్ట్ కూడా ఒక విధంగా మనకు గమనిస్తున్నాం. అలాగే ఉన్నటువంటి ఫర్దర్ రిస్క్ ఏంటనేది కూడా మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. ఒకసారి మనం ఇక్కడ గమనించినట్టయితే కొత్త కొత్త ఏవైతే ఉన్నాయో కాంట్రాక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ప్రీవియస్గా ఉన్నటువంటి కాంట్రాక్ట్స్, వీక్లీ ఉన్నటువంటి కాంట్రాక్ట్స్ ఆల్మోస్ట్ తీసేయడం జరిగింది. జస్ట్ మనం Weekly Contracts వైజ్ గమనించినట్లయితే నిఫ్టీ ఫిఫ్టీ అలాగే సెన్సెక్స్ ఈ రెండింటిలో మాత్రమే Weekly Contracts అనేటివి రన్ కావడం జరుగుతుంది. అలాగే మంత్లీ కాంట్రాక్ట్స్ యాజ్ యూజువల్గా ఉన్నప్పటికీ కూడా Weekly Contracts మేజర్గా డౌన్ కావడం వలన వీటి యొక్క వాల్యూమ్ అయితే చాలా వరకు డ్రాస్టికల్గా డౌన్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ Weekly Contracts లేకపోవడము, దాంతోపాటుగా మార్జిన్స్ పెంచడంతో తో ఎక్కువ ఎవరైతే రిటైల్ ఇన్వెస్టర్స్ తక్కువ తక్కువ ఇన్వెస్ట్మెంట్స్ ఉంటుందో టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ ఈ విధంగా ఇన్వెస్ట్మెంట్ ఉన్నటువంటి వాళ్ళను ఈ ఆప్షన్స్ మార్కెట్లోకి రాకుండా రిస్ట్రిక్ట్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ సెబీ అనేది ఒక గుడ్ కాజ్తో తీసుకోవడం డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా ఒక ఆప్షన్ స్ట్రైక్ను గమనించినట్లయితే స్టాప్ లాస్ ఎగ్జిక్యూట్ అయినప్పుడు మనం ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ రూపీస్లో స్టాప్ లాస్ను ప్లేస్ చేసినట్లయితే అది లెస్ హండ్రెడ్ రూపీస్లో ఎగ్జిక్యూట్ కావడము ఈ విధంగా కూడా జరిగినటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఈవెన్ సేల్ చేసినప్పుడు చాలా లాంగ్లో వెళ్ళేసి ఎగ్జిక్యూట్ కావడం, ఆర్డర్స్ చేసి ఎగ్జిక్యూట్ కావడం, ఆ టిక్ ప్రైస్ అనేది డిఫరెన్స్ చాలా ఎక్కువ ఉండడం ఈ విధంగా జరిగింది. అయితే కరెంటు వీళ్ళు తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో లిమిట్ ప్రైస్ను మాత్రమే అలో చేస్తున్నారు, ఆర్డర్స్ను లిమిట్ ప్రైస్ మాత్రం మార్కెట్ ప్రైస్లో ఆర్డర్ను సెల్ చేయడానికి లేదు. కొన్ని కొన్ని ఆప్షన్స్లో ఎక్కడైతే ఈ ప్రీమియమ్స్ అనేవి తక్కువగా ఉంటాయో లేకుంటే ఆప్షన్స్ యొక్క ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది తక్కువగా ఉంటుందో ఇలాంటి వాటిల్లో కూడా మనం మార్కెట్ ఆర్డర్ను ప్లేస్ చేయకుండా కూడా రిస్ట్రిక్ట్ చేయడం అయితే జరిగింది. సో వీటిలో కొంతవరకు ఎవరైతే రిటైల్ ఇన్వెస్టర్స్ లాస్ అవుతున్నారో వీళ్ళందరినీ కూడా మనం స్టాప్ చేయొచ్చు. ఎక్కువగా ఫారెన్ ఇన్వెస్టర్స్ వచ్చేసి మన డబ్బులంతా కూడా తీసుకెళ్ళి వెళ్తున్నారు అని చెప్పేసి ఒక విధంగా ఇక్కడ రిస్ట్రిక్షన్ అనేది తీసుకొచ్చింది. అయితే ఒకటి ఏంటంటే ఎప్పుడైతే ఈ రిస్ట్రిక్షన్స్ హెవీగా తీసుకొచ్చిందో మార్కెట్లో చిన్న చిన్న ట్రేడర్స్ వచ్చేసి ఈ ఆప్షన్స్లో ట్రేడ్ చేయడానికి అవకాశం లేకుండా చేసిందో వెంటనే ఇక్కడ ఉన్నటువంటి సోషల్ మీడియా కావచ్చు వేరే వాళ్ళంతా కూడా ఎక్కువగా bitcoins అలాగే ఈ క్రిప్టో కరెన్సీస్ మీద ఫోకస్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది. సో అది మేజర్గా చాలా ఎక్కువ థ్రెట్ అని చెప్పుకోవచ్చు. చాలామంది మెంబర్స్ అయితే ఇక్కడ మార్కెట్లో మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే అమౌంట్ ఎక్కువగా వచ్చేదానికన్నా మనకి క్రిప్టో కరెన్సీస్లో ఎక్కువ వస్తుంది అనేటువంటి భావంతో అక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. అది చాలా వరకు రిస్క్ అని చెప్పుకోవచ్చు. చాలా వరకు క్రిప్టో కరెన్సీస్ వెబ్సైట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లోజ్ చేయడానికి కూడా ఎక్కువ సందర్భాల్లో మనం చూసాం. ఈవెన్ లాస్ట్ టూ ఇయర్స్లో కూడా చాలా సందర్భాల్లో ఆర్బీఐ కూడా మనకి తీసుకొచ్చింది, ఆర్బీఐ కూడా మనకు అనౌన్స్ చేసింది, ఆర్బీఐ కూడా నోటిఫై చేసింది చాలా వరకు. సో వీటిలో ట్రేడ్ చేయొద్దని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే బడ్జెట్లో కూడా మనం గమనించినట్లయితే ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తుంటారో ఇన్వెస్ట్ చేసేటప్పుడు కూడా ఫ్లాట్ ట్యాక్స్ని అయితే వేయడం అయితే జరుగుతుంది. ఫ్లాట్ ట్యాక్స్ని వేసేసి అక్కడ నుంచి ఈవెన్ ప్రాఫిట్ వచ్చినా కూడా ప్రాఫిట్ మీద కూడా ట్యాక్సెస్ను క్రిప్టో కరెన్సీస్లో చేసే వాళ్ళకు వసూలు చేయడం జరిగింది. సో ఇప్పుడు కొత్త కొత్త వేస్ను కొత్త కొత్త మెథడ్ని అయితే ఐడెంటిఫై చేస్తూ ఇక్కడ నుంచి మనం ట్రేడ్ చేసినట్లయితే ఎక్కువ అమౌంట్ వస్తుందని చెప్పేసి చాలామంది అయితే ప్రమోట్ చేస్తున్నారు. సో వీటన్నిటిని కూడా దయచేసి వాటి జోలికి వెళ్ళొద్దు. Cryptocurrency వచ్చి చాలా డేంజర్గా ఉంటాయి. క్రిప్టో కరెన్సీస్లో మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే మనకు రిటర్న్ వచ్చేది దేవుడు ఎరుగు, జస్ట్ మనం పెట్టినటువంటి అమౌంట్ పూర్తి కూడా కోల్పోయేదానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. అలాగే సెబీ కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి మన గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ సెబీ కానీ ఇక్కడ ఉన్నటువంటి స్టేట్ గవర్నమెంట్స్ కానీ ఏవి కూడా క్రిప్టో కరెన్సీస్ని కంట్రోల్ చేయలేవు. ఇన్ కేస్ ఫ్రాడ్ జరిగినట్లయితే అక్కడ ఫ్రాడ్ ఇన్ కేస్ ఏదైనా జరిగినట్లయితే మనం రిపోర్ట్ చేసినప్పటికి కూడా అక్కడ ఉన్నటువంటి ఏదైనా సరే అమౌంట్ని మనము తిరిగి రిట్రీవ్ చేయడం అనేది చాలా చాలా కష్టము. కాబట్టి క్రిప్టో కరెన్సీస్ని ఇలాంటి వాటిని ఖచ్చితంగా మీరు అవాయిడ్ చేయండి, అలాంటి వాటి జోలికి వెళ్ళొద్దు. అలాగే కొత్తగా కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్లో Cryptocurrency options trading కూడా వచ్చింది, ఫెసిలిటేట్ చేస్తున్నారు. సో అలాంటి వాటి జోలికి కూడా వెళ్ళొద్దు. ఓన్లీ ఇండియన్ స్టాక్ మార్కెట్లో అలాగే ఈవెన్ కొత్తగా ఇన్వెస్ట్ చేసినటువంటి వాళ్ళు ఆప్షన్ జోలికి కూడా వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఆప్షన్స్ పూర్తిగా పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్కి, ఎక్కువ మొత్తంలో ఇన్వెస్ట్ చేసినటువంటి వాళ్ళకి, డొమెస్టిక్గా ఎక్కువగా ఇన్వెస్ట్ చేసినటువంటి వాళ్ళకి, అలాగే లాట్ సైజ్ బేస్ మీదుగా ఇన్వెస్ట్ చేసినటువంటి వాళ్ళకి, అలాగే అలాంటి వాళ్ళు ఎప్పుడైతే ఇన్వెస్ట్ చేస్తారో మార్కెట్లో స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తారో ఆ స్టాక్స్ యొక్క రిస్క్ను కవర్ చేయడం కోసం ఎఫ్ఎన్ఓని తీసుకురావడం జరిగింది. రిటైల్ ఇన్వెస్టర్స్కి ఈ ఎఫ్ఎన్ఓ అనేది డిజైన్ చేయబడినటువంటిది కాదు. ఇన్ కేస్ మీరు చేయాలనుకున్నా కూడా కొన్ని కొన్ని మెథడ్స్, కొన్ని కొన్ని సిస్టమేటిక్గా తీసుకొని ఏవైతే మనం కొన్ని స్ట్రాటజీస్ ఉన్నాయో, రిస్క్ను చాలా తక్కువగా ఉన్నటువంటి స్ట్రాటజీస్ ఉన్నాయో అలాంటి స్ట్రాటజీస్ని తీసుకొని హెడ్జ్ తీసుకొని చేసినట్లయితే మాత్రమే మనం ఎఫ్ఎన్ఓ మార్కెట్లో రిటర్న్ అనేది తీయగలం. లేకుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎఫ్ఎన్ఓలో ఎక్కువ డబ్బులు వస్తున్న ఉద్దేశంతో మీరు చేసినట్లయితే ఎక్కువ లాస్ను చేసుకునే దానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీరు ఫ్యాక్ట్ గమనించినట్లయితే ఓవరాల్గా లాస్ట్ వన్ ఇయర్లో కావచ్చు, లేకుంటే టూ త్రీ ఇయర్స్లో మనం గమనించినట్లయితే Almost ninety eight ninety nine percent members retail investors ఎవరైతే ఇన్వెస్ట్ చేశారో ఎఫ్ అండ్ ఓలో వీళ్ళందరూ కూడా లాస్ అయిపోయారు. ప్రాఫిట్ చేసినటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. సో ఈవెన్ Zerodha లో మీరు లాగిన్ చేసేటప్పుడు కూడా అక్కడ కూడా మనకు వచ్చేసి ఎంతమంది లాస్ అయ్యారని చెప్పేసి డీటెయిల్స్ కూడా వాళ్ళు క్లియర్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. అయినప్పటికీ కూడా చాలామంది మెంబర్స్ అయితే ఈ ఎఫ్ అండ్ ఓలో ట్రేడ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎఫ్ అండ్ ఓలో అది కూడా బై సైడ్ ఎక్కువ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారు. చాలా వరకు లాస్ అవుతున్నారు. సో ఖచ్చితంగా ఇలాంటి ఇంకా కొన్ని రిస్ట్రిక్షన్స్ కూడా వచ్చేదానికి అయితే అవకాశం ఉంది. వచ్చినప్పటికి కూడా చాలామంది రిటైల్ ఇన్వెస్టర్స్ ఇటువైపు Cryptocurrencies వైపు వెళ్తున్నారు కాబట్టి Cryptocurrencies వైపు గవర్నమెంట్ ఎటువంటి కంట్రోల్ చేయలేదు. సో ఖచ్చితంగా మిత్రులైతే ఎవరైతే ఈ వీడియోస్ని వాచ్ చేస్తుంటారో, ఎవరైతే మనల్ని ఫాలో అవుతుంటారో ఖచ్చితంగా అలాంటి వాటి అన్నింటిని కూడా అవాయిడ్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ద్వారా Demat & Trading అకౌంట్ను ఓపెన్ చేసుకోవచ్చు. Thank you.